ఏబీవీపీ ఆధ్వర్యంలో ఇయ్యాల మన జగిత్యాల కాడ వివేకానంద స్వామి గ్రౌండ్లో ఇయ్యాల ఆటల పోటీలు నిర్వహించారు. అయితే అందులో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, క్రికెట్ ఇట్లా చాలా రకాల ఆటలు నిర్వహించారు. మరి ఒకసారి ఆ ముచ్చటేందో చూద్దామా?
సెల్ ఫోన్ మోజులో పడి మగ్గుతున్నారు. ఇంకో రకంగా చూసినట్లయితే డ్రగ్స్ వైపు బానిసలవుతున్నారు.
ఒక్క నిమిషం.
మేమిద్దరం చేసుకుంటాం కదా అన్న, నేను అట్లా అంటలే. ఇప్పుడు
ఓకే సార్.
అందరికీ thanks చెప్తున్నాను. అండ్ ఇలాంటి ఖేలోత్సవ్ కార్యక్రమాన్ని ఏబీవీపీ తరఫున ప్రారంభించడానికి చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యలో యూత్ అందరూ ఏంటంటే అసలు అందరూ ఫోన్స్ కానీ లేకపోతే ఈ వ్యసనాలకు కానీ చాలా బానిసలు అవుతున్నారు. కానీ అలాంటిది కాకుండా ఏంటంటే మనం స్పోర్ట్స్ ద్వారా ఏదో ఒకటి చేయొచ్చు అనే దాన్ని ఏబీవీపీ చాలా గట్టిగా నిర్ణయించుకొని దీన్ని చేయడం అనేది చాలా గ్రేట్ అండి. ఓకే, ఇలాంటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ ముఖ్యంగా మన ఏబీవీపీ కార్యకర్తలకి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి కళాశాల నుండి వచ్చిన విద్యార్థులందరూ కూడా చాలా స్పోర్టివ్గా ఇక్కడ పాల్గొనాలని అండ్ వాళ్ళ యొక్క స్పోర్ట్స్ యొక్క ఈ స్పోర్టివ్నెస్ అనేది చూపించాలని నేను చాలా కోరుతున్నాను. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks అండి.
వారు నాకు రక్తాన్ని ఇవ్వండి, ఈ దేశానికి స్వాతంత్రం ఇస్తానన్నటువంటి ఒకే లక్ష్యంతో ఆ ఒక్క మాట ఆదర్శంగా తీసుకొని యువతను యూనిటీ పైనకి, ఏకతాటి పైనకి తీసుకురావడం కోసమే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ యొక్క స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంది. కాబట్టి అందరం కూడా ఈ యొక్క యువజనోత్సవాల్లో మనందరం కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ఆట యొక్క స్ఫూర్తిని, ఆట యొక్క స్పిరిట్ని మనందరం కాపాడుతూ మనమంతా కూడా ఉల్లాసంగా ఇక్కడ గ్రౌండ్లో మన యొక్క ప్రతిభను కనబరుస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క ఏదైతే ఖేల్ ఉత్సవ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఏదైతే ఉన్నదంటే భారతదేశము వైపు ప్రపంచ దేశము చాలా ఆసక్తిగా ఉన్నది. భారతదేశంలో యువకులను ఒక రకంగా ప్రపంచంలోనే మానవ వనరులుగా భారతదేశ యువతను చెప్పుకోవచ్చు మిత్రులారా. కాబట్టి భారతదేశం యొక్క యువత వైపు ప్రపంచ దేశాలు ఆసక్తిగా తిలకిస్తున్నాయి. ఈరోజు భారతదేశంలో చూసినట్లయితే మనకు భారతదేశము అత్యధిక అనేక రంగాల్లో భారతదేశం ముందున్నదని చెప్పక తప్పదు. స్వామి వివేకానంద మనకు చెప్పడం జరుగుతుంది. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం ఉన్నటువంటి 100 మంది యువకులను నాకు అప్పగించినట్లయితే ఈ దేశ యొక్క స్థితిగతిని, గతిని, స్వరూపాన్ని నేను మార్చితా పురోగతికి తీసుకెళ్తానని చెప్పినటువంటి సందర్భం మిత్రులారా. ఇప్పుడు స్వామి వివేకానంద ఏదైతే అభిలషించారో అటువంటి యువత ఆ యొక్క స్వామి వివేకానంద యొక్క మాటను స్ఫూర్తిగా తీసుకొని అదే విధంగా నేతాజీ చంద్రబోస్ యొక్క బాటలో మనము ఈ యొక్క అఖిల భారత విద్యార్థి పరిషత్ వారి యొక్క బాటలో ప్రయాణిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా దేశభక్తి భావన పెంపొందిస్తూ మనము ఈరోజు వచ్చినటువంటి వివిధ కళాశాల నుండి వచ్చినటువంటి విద్యార్థులు ఈ యొక్క క్రీడల్లో పాల్గొని చాలా చురుకుగా పాల్గొనాలని తెలుపుతూ ఈ యొక్క క్రీడా స్ఫూర్తితో.